భారతదేశంలో రెండో పెద్ద కోల్ ప్రొడ్యూసింగ్ కంపెనీ ఏంటో తెలుసా? అదే మన తెలంగాణ సింగరేణి. భూమి అడుగున వందల అడుగుల లోతులో కోల్ తవ్వి మన ఇంటి లైటు వెలిగించే నిజమైన హీరోల స్థలం ఇది. సింగరేణి కథ 1889లో ఖమ్మం జిల్లాలోని ఎల్లందు వద్ద మొదలైంది. 1920లో అధికారికంగా సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ ఏర్పడింది. ఇప్పుడు 6 జిల్లాల్లో 39 మైన్స్, అందులో 17 ఓపెన్ కాస్ట్, 22 అండర్ గ్రౌండ్. గోదావరి వ్యాలీ అంతా దాదాపు 350 కిలోమీటర్లలో ఈ మైనింగ్ బెల్ట్ విస్తరించి ఉంది. 2023లో 67 మిలియన్ టన్నుల కోల్ ఉత్పత్తి చేసి రికార్డు సృష్టించింది. ఇప్పుడు ఈ కంపెనీ కోల్తో పాటు సౌరశక్తి వైపు కూడా అడుగేస్తోంది. కానీ ఈ విజయాల వెనక వేలాది కార్మికుల చెమటా, చీకటి ఉంది. కొన్ని ప్రాంతాల్లో పర్యావరణ ప్రభావం, భూకంప సమస్యలు కూడా ఉన్నాయి. సింగరేణి అంటే కేవలం కోల్ కాదు, మన తెలంగాణ శక్తి, మన గర్వం. భూమి అడుగున చీకటిలో ఉండేవాళ్ల వల్లే మన ఇంట్లో వెలుగుంది. వాళ్లు లేకపోతే మన జీవితం ఎలా ఉండేదో ఒక్కసారి ఆలోచించండి.